కాకినాడ జిల్లా ప్రతిపాడులో జాతీయ రహదాని ఆదుకుని నరేంద్రగిరి కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి బుధవారం పలువురు దాతరు విరాళాలు అందించారు ప్రతిపాడు గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ చిలకమర్తి వీరభద్రం పదివేల రూపాయలు ఇవ్వడమే కాకుండా విరివిగా విరాళాలు సేకరించి క్షేత్ర నిర్మాణానికి తన వంతు సహకారం అందిస్తామని ఆయన తెలిపినట్లు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి రమణ తేజోమూర్తులు సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు అదేవిధంగా ధర్మవరం గ్రామానికి చెందిన వేములూరి రాంబాబు సుమారు నలభై వేల రూపాయల ఖర్చుతో స్వామివారి ఊరేగింపు పల్లెకి మరియు ఆలయంలో ఉన్న నాలుగు ప్రధాన స్తంభాలకు దశావతారాలను వేయడానికి ఒక్కొక్క స్తంభానికి ముప్పై వేల రూపాయల ఖర్చుతో గోగుల వెంకటేశ్వరరావు తేజోమూర్తుల పవన్ కుమార్ పచ్చారి సూర్యప్రసాద్ జున్నపల్లి వెంకటరమణ ముందుకు వచ్చారని ఏ రూపంలో అయిన దాతలు విరాళాలు ఇచ్చి ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణంలో భాగస్వాములై శ్రీరాముని ఆశీస్సులు పొందాలనుకున్నారు ఈ సందర్భంగా దాతలను ఆలయ కమిటీ సభ్యులు షాలువలు కప్పి వేద మంత్రాలతో ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వెలుగురి హరేరా మేడిద నాగాంజనేయులు తదితరులు పాల్గొన్నారు

ఇటువంటి కార్యక్రమం చేపట్టడానికి మా రెడ్డి గారు మా రమణ గారు ఎంతో సహకరించి ఎంతో చేస్తున్నారు ఇది మనం రాముడికి విగ్రహానికి మనం చేయడం కాదు రాముడు పిలిపించుకుంటేనే కానీ మనం ఏం చేయలేము మనకు ఆ అనుగ్రహం ఉండాలి అందువల్ని ప్రతి ఒక్కరు మనకి సహకార అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ పత్తిపూర్ ఆంధ్ర భద్రాత్రి రామాలయంలో మనం నిర్మాణం జరుగుతున్నది అతివేగంగా ఈ నిర్మాణాన్ని కొనసాగించి రేపు మార్చి నెలలో అయ్యే ప్రతిష్టకి ప్రసాద గారు ఆధ్వర్యం ఈయన కూడా చాలా విరాళాలు తెచ్చి గుడికి చాలా ఎక్కువగా స్వామివారి యొక్క గుడికి విరాళాలు విరాళాలతో పాటు ఆయన కూడా విరాళాలు ఇచ్చి ఈ నాలుగు స్తంభాలు మేము ఇక్కడ వేస్తున్నాం అందులో ఓ స్తంభం రాముల వారికి స్తంభ నివృత ముప్పై వేల రూపాయలు ఒక స్తంభం ఆయన ఇస్తున్నారు ఓ స్తంభం మన జనపిల్ల రమణ గారు ఇంకో స్తంభం గోగుల వెంకటేశ్వరరావు గారు గో స్తంభం తేజమూత్రులు పవన్ కుమార్ గారు నాలుగు స్తంభాలు ఒకటి కృష్ణుడు ఒకటి రాముడు ఒకటి నరసింహస్వామి ఒకటి పరశురాముడు ఈ నాలుగు కూడా నాలుగు అడుగుల విగ్రహం ఒక స్తంభం మీద నాలుగైదు అడుగులు వచ్చి ఆ డిజైన్ చేసి ఆ విగ్రహాలు కూడా ఈ స్తంభాలకి డిజైనింగ్ చేయడానికి ప్రసాద్ గారు ముందుకొచ్చారు వారిని వారి కుటుంబాన్ని వారి యొక్క వ్యాపారాభివృద్ధిని సహకరించి హనుమత్ సీతా రామలక్షణ భరతశాల సమేత సీతారామ జన్మూర్తి వారి దివ్య ఆశీస్సులతో వారి యొక్క కుటుంబం అంతా కూడా క్షేమంగా ఉండాలని చెప్పి కోరుతున్నాం జై శ్రీరామ్ ఇకన జై శ్రీరామ్ సీతారామచంద్రమూర్తి ఉత్సవంలో భాగంగా ధర్మవరం వాస్తవ్యులు వేమూరి రాంబాబు గారు స్వామివారికి పల్లకి సేవకి పల్లకి తయారు చేసి ఇస్తా ఉన్నారు వారి కుటుంబం యావత్తు కూడా చల్లగా ఉండి స్వామివారి అనుగ్రహం చేత భోగభాగ్గాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుచున్నాం జై శ్రీరామ్ పత్తిపాడు పత్తిపాడులో వెలిసి ఉన్న ఆంధ్ర భద్రాద్రి శ్రీరామ నామేత్రం అత్యంత వైభవంగా తయారవుతున్నది దీనికి ఊరు ప్రజలు బయట వాళ్ళు చాలా సహాయ సహకారం అంది అందిస్తున్నారు అలాగే మన పత్తిపాడులో ఎంపీటీసీ గారైన వీరభద్ర గారు కూడా ఆర్థిక సహాయం చేసి ఉన్నారు అలాగే ప్రజలందరికీ కూడా విన్నపము ఇక్కడ ఉపాలయాలు తయారవుతున్నాయి లక్ష్మీదేవి దేవి వెంకటేశ్వర స్వామి ఆలయాలు తయారవుతున్నాయి ఈ ప్రజలందరూ దీన్ని గమనించి మాకు ఆర్థిక సహాయ సహకారం అందించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను జై శ్రీరామ్ జై శ్రీరామ్ అండి శ్రీ పత్తిపాడు ఆంధ్ర భద్రాద్రి మన ఐవే రోడ్లో వివేకానంద బొమ్మ దగ్గర కన్శిక్షన్లో ఉన్న మన రామాలయంకి రామశాస్త్రం అంటే నేటి తరానికి బావి తరానికి కూడా మనం ఒక వెలుగు ఇవ్వాలని రాముడు పుట్టినకాళ్ళ నుంచి రాముడు అరణ్యవాసం వెళ్ళేదాకా కూడా ఈ రామశాస్త్రం దగ్గర ఎన్నో విగ్రహాల రూపంలో ఒక చరిత్రగా రెండు కోట్ల రూపాయలతో నిర్మాణం చేస్తున్నాం నిర్మాణానికి మన పుష్పారెడ్డి గారు అలాగే అందరూ కూడా ఈ కమిటీలో చాలామంది ఉన్నారు వీళ్ళంతా కూడా కమిటీ అందా పట్టుకుని అందరినీ సందాలు అడిగి మనం ఈ గుడి నిర్మాణం ప్రతిపాడికే ఓ మంచి వెలుగు ఇవ్వాలని ప్రతిపాడికే ఈ మండల అందరూ కూడా పెళ్లిళ్ళు చేసుకోవాలన్న ఆలోచనతో మేము ఈ రామాలయం అందరూ కలిపి కష్టపడి రామాలయాన్ని నిలబెడుతున్నాం అందు కాబట్టి మన చిలకమతి ఈరభద్రరావు గారు కూడా మన ఎస్ఎంపిడిసి గారు ఆయన పేరు ప్రతిష్టలో ఉన్న ఒక మంచి వ్యక్తి ఈ దేవస్థానానికి నెంబర్ కింద కూడా ఆయనకి సబ్జెక్ట్గా మిస్సెస్ ఇద్దరికి కూడా నెంబర్గా ఇందులో హ్యాండ్ వాచ్ చేసుకున్నాం ఎందుకంటే ఆయన ఎంతో మంచి వ్యక్తి కాబట్టి ఎన్నో పూజా కార్యక్రమాలకి ఈ దేవస్థానానికి పదివేల రూపాయలు కూడా అందజేశారు ఆయన విరాళం ఇచ్చారు అలాగే రేపు సాయం బోళంతా సాయం చేస్తారు అని హామీ ఇచ్చి ఈ కమిటీలో నెమ్మరకం చేసి ఈయన్ని మనకు రేపు భవిష్యత్తులో మనం ఈ శాస్త్రం తయారైన ద్వారా కూడా అందరూ కలిసి ఉండి ఈ కమిటీ అంతా కూడా ఏర్పాటు చేసి ప్రతిపాడికి ఒక మంచి చరిత్ర ఇవ్వాలని కోరుకుంటున్నాం